నీ పేరు?
మహేష్ అన్న కాను.
మహేష్ అన్న, నీకు ఓటు ఉందా?
ఉంది.
ఈసారి ఓటు ఎవరికి వేద్దాం?
గ్లాస్ గుర్తుకే జనసేన.
గ్లాస్ గుర్తుకు వేద్దాం అనుకుంటున్నావు. మరి ఎంపీగా గ్లాస్ గుర్తు కాదు కదా, మరి ఎంపీగా ఎవరికి వేస్తావు?
సైకిల్.
సైకిల్ గుర్తుకు వేస్తావు. ఎందుకు వేద్దాం అనుకుంటున్నావు?
అంటే మాకు ఇప్పుడు అయితే ఇప్పుడు వైసీపీ ఉంది కానీ మాకు యూజ్ ఏం లేదు కదన్న స్టూడెంట్స్ గట్రా ఏమి. పది రూపాయలు పెట్టి ఇరవై రూపాయలు తినేస్తున్నారు, ఏం లేదు. ఇప్పుడు వస్తే మాకు మంచి జరుగుద్ది ఖచ్చితంగా.
అందుకని ఇక ఈసారి గాజు గ్లాస్, ఉంగుటూరులో గాజు గ్లాసు, ఎంపీగానేమో ఏలూరు ఎంపీగానేమో ఎవరు?
అందుకని గ్లాస్ అంతే అన్న, అంతే. సైకిల్.
సైకిల్. తమ్మి నీ పేరు?
వరప్రసాద్ అన్న.
ఫస్ట్ ఓటరా?
ఫస్ట్ ఓటు అన్న, First time అన్న.
First time voter. ఎలా అనిపిస్తుంది
నాకు ఈ ప జగన్ ప్రభుత్వం ఏం బాగాలేదన్న.
ఓటేయడం? ఎలా అనిపిస్తుంది?
ఓటే ఆనందంగా ఉందన్న. జనసేనకి వేస్తా, జనసేనకి వేస్తాం అన్న.
ఆనందంగా ఉందా? ఓటే ఓటేస్తావు జనసేనకి వేస్తావు. ఫస్ట్ ఓటు జనసేనకి వేద్దాం అనుకుంటున్నావు.
అవును, ఎందుకంటే జాబ్ మా నూతన పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళ కుర్రోళ్ళకి అసలు జాబ్స్ అనేవి ఏమి లేవన్న.
ఎందుకు వేద్దాం అనుకుంటున్నావు? విద్య కూడా బాగాలేదా?
విద్య కూడా బాగాలేదు, కనీసం స్టడీ కానీ విద్య ఏమైనా సార్.
అందుకని ఇక జనసేనకి వేస్తావు.
ఎమ్మెల్యేకి ఏమో జనసేనకి వేస్తానని, ఎంపీకి ఏమో పుట్ట మహేష్ యాదవ్.
పుట్టా మహేష్ యాదవ్ ఏ పార్టీ?
సైకిల్ అన్న,
సైకిల్ గుర్తు. సైకిల్ గుర్తు అంటే ఏ పార్టీ?
తెలుగుదేశం అన్న.
తెలుగుదేశం పార్టీ. వేస్తావు. అన్న నీ పేరు?
తోట సునీల్ అని.
తోటా సునీల్. నైస్, నా పేరు కూడా సునీల్.
ఓకే, ఓటు ఉందన్న.
సరే, మరి ఓటు ఉందా? ఏవో ఓటు ఈసారి ఎవరికి వేద్దాం అనుకుంటున్నావు?
పక్కా జనసేనకి వేస్తానన్న.
పక్కా జనసేనకి వేస్తావు.
జనసేన జనసేన గ్లాస్ అని, గాజు గ్లాస్.
జనసేన గుర్తు ఏంటి? గాజు గ్లాస్ గుర్తు. గాజు గ్లాస్ గుర్తు ఎందుకు వేద్దాం అనుకుంటున్నావు?
కొద్దిగా మన చేపల ఫీల్డింగ్ మాకు తెలిసిన అతను తెలిసిన ఓనరు, అందుకే మా ఎంపీగా తెలుగుదేశం అన్న.
ఎంపీ ఎంపీ ఎవరికి వేస్తావు?
తెలుగుదేశం అన్న, తెలుగుదేశం తెలుగుదేశం గుర్తు సైకిల్ అని.
తెలుగుదేశానికి వేస్తావు. తెలుగుదేశం గుర్తు ఏంటి? సైకిల్ గుర్తుకు వేస్తావు.
లాస్ట్ టైం వైఎస్ఆర్కి వేసాం కానీ మాకు ఏమి లాభం గట్రా ఏం లేదు, అందుకని మార్చుకున్నాం టీడీపీ.
అందుకని మార్చు మార్చుకున్నావు అభిప్రాయం, ఈసారి టీడీపీకి వేద్దామని ఫిక్స్ అయ్యావు. తమ్మి నీ పేరు?
తేజ.
తేజ. ఫస్ట్ టైం ఓటరా? ఓటుందా?
ఉంది.
ఎక్కడుంది?
నరంపురంనే.
నారాయణపురం, అంటే ఉంగుటూరులో. మరి ఈసారి ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నావు?
నేను గ్లాస్కి వేస్తాను.
గాజు గ్లాస్కి వేస్తావు. మరి ఎంపీకి?
ఎంపీ టీడీపీకి.
టీడీపీకి వేస్తావు. గుర్తేంటి?
సైకిల్.
సైకిల్. ఎందుకు వేద్దాం అనుకుంటున్నావు? ఫస్ట్ టైం ఓటర్ కదా, పాలిటిక్స్ గురించి ఇప్పుడు ఇప్పుడే అవగాహన వస్తుంటుంది. ఎందుకు వేద్దాం అనుకుంటున్నావు జనసేనకి?
జనసేన. నాకు టీడీపీ అంటే ఇష్టం. రెండు పొత్తులు వస్తున్నాయి, టీడీపీకి వేద్దామని అనుకుంటున్నా
అంతే, కూటమి కూటమికి వేద్దామని ఫిక్స్.
డెవలప్మెంట్ గురించి.